సినీ రంగాన్ని కెలకడం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ యలమంచిలి బాబు రాజేంద్ర ప్రసాద్ చేసినటువంటి ఒక తప్పు. సినిమా రంగం వాళ్ళందరూ ఇక్కడ మరి నంది అవార్డుల కోసం కొట్లాడారు కదా, అప్పుడు ఏం చేశారు లాంటి మాటలతో వాళ్ళని తీవ్రంగా అటాక్ చేశారు. దాని పర్యవసానం ప్రారంభమైంది. ఓ పక్కన పోసాని కృష్ణమురళి, మరో పక్కన తమ్మారెడ్డి భరద్వాజ్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడతా ఎదురు ప్రశ్నలు వేస్తే జవాబు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ దగ్గర లేకుండా పోతుంది. యాక్చువల్గా నంది అవార్డుల కోసం వెంపర్లాడారు కదా అంటే నంది అవార్డులు ఎవరెవరికి ఇచ్చారో పబ్లిక్గా పేపర్ సాక్షిగానే కనబడింది. చివరికి ఎందుకు ఎబేయన్స్లో పెట్టారో కూడా అందరికీ కనబడింది. అంటే అక్కడ కూడా కుల దురదలు లేకపోతే సొంత దురదలు అన్నింటినీ చూపెట్టుకున్నారు అన్నటువంటిదే నాడు వెలుగులోకి వచ్చినటువంటి అంశం. ఆ తర్వాత దాన్ని పక్కన పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అవార్డుల కమిటీని తిట్టిపోయాల్సినటువంటి పరిస్థితి, చివరికి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారన్నటువంటి పేరు కూడా వచ్చింది. అట్లాంటిది ఇంకోటి జల్లికట్టుతో కంపేర్ చేయడం. జల్లికట్టుకి అక్కడ ఉన్నటువంటి సినీ నటులు ముందైతే రాలేదు. మొత్తం రాష్ట్రం స్తంభించిపోయేంతటి ఉద్యమం వచ్చినప్పుడు చిట్ట చివరిలో దీక్షల్లో వాళ్ళు కూడా వచ్చి కూర్చున్నారు. ఇదే మాటను తమ్మారెడ్డి భరద్వాజ్ ఈ మధ్యనే ప్రకటించారు. అంత తీవ్ర ఉద్యమం ఇక్కడ జరిగితే ఆటోమేటిక్గా వస్తుంది సినీ ఇండస్ట్రీ. ప్రస్తుతం ఇక్కడ జరుగుతున్నంత పార్టీల వారి ఉద్యమం తప్పించి సినిమాలు పబ్లిక్ ఉద్యమం కాదు. ఈవెన్ బంద్ చేసినటువంటి సమయంలో కూడా ఆ బంద్ చేసే రోడ్లు తప్పించి ఆ పక్కనంతా కూడా మళ్ళీ యథావిధిగా కార్యకలాపాలు నడుస్తున్నాయి. ఇక్కడ పబ్లిక్లోకి ఆ పాయింట్ని తీసుకెళ్లడంలో రాజకీయ పార్టీలు సక్సెస్ కావట్లేదు, వాళ్ళ స్వార్థాల కోసమే వాళ్ళు చేసుకుంటున్నారు అనేటువంటి పాయింట్ని తమ్మారెడ్డి భరద్వాజ లాంటి వాళ్ళు మాట్లాడారు. మామూలు సినిమా వాళ్ళు ఎవరో మాట్లాడితే కనుక అదేదో వాళ్ళకి తెలియదు, పరిజ్ఞానం లేదంటారు. కానీ తమ్మారెడ్డి భరద్వాజ కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, సమాజానికి సంబంధించినటువంటి డీప్ అవగాహన ఉన్నోళ్ళు మాట్లాడే దాంట్లో వినడానికి కోపం అనిపించినా కూడా చాలా స్పష్టత ఉంటుంది. డీప్ అవగాహన ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళిద్దరు మాట్లాడేటువంటి ప్రతి మాటలో కూడా వాళ్ళిద్దరూనే ఈ ప్రశ్నలు సంధిస్తున్నటువంటి వేళ అనవసరంగా పొట్టలో ఏలెట్టి కెలికించుకున్నటువంటి పరిస్థితి అయింది బాబు రాజేంద్ర ప్రసాద్. మరి ఇప్పుడు ఎదురుదాడి ప్రారంభించిన వేళ ఎక్కడతో ఈ వ్యవహారాన్ని వదిలేస్తారా, లేకపోతే సాగదీసుకుని మళ్ళీ దీన్ని ఒక చర్చకి తీసుకొచ్చి సినిమా ఇండస్ట్రీ మొత్తంతో తిట్టించుకుంటారా అన్నటువంటిది రానున్న రోజుల్లో చూద్దాం.